ప్రధాని మోదీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు పక్షోత్సవాలు సందర్భంగా ప్రతిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో పారిశుధ్య కార్మికులకు వైద్య శిబిరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య పర్యవేక్షణలో చేపట్టిన వైద్య శిబిరం పేదలకు ఎంతో ఉపయోగకరమని అందరికీ మెరుగైన వైద్యం అందిస్తామని డాక్టర్ సౌమ్య తెలిపారు పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు నా యొక్క జన్మదిన వేడుకలు చాలా నిరాంబరంగా జరగాలనే ఉద్దేశంతో మరి ఆయన రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ పరిస్థితుల్లో ఈ పారిశుద్ధ్య కార్మికులు అనే వాళ్ళు లేకపోతే ఈ దేశంలో ఇంతమంది బతుకుండేవారు కాదనే ఉద్దేశంతో మరి ఆయన ఈ రోజు ఏదైతే ఇరవై మూడో తారీఖు సోమవారం ఉందో ఈ రోజు మీ అందరి గురించి మన ప్రితమ నాయకులు నరేంద్ర మోదీ గారు ఈ దేశ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఈ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మరి అదే విధంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఏదైతే ప్రజాస్వామ్యంలో పదవి ఉంటుందో ఆ పదవికి వన్నె తెచ్చేటటువంటి మంత్రిగా మన మన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్య కుమార్ యాదవ్ గారు మా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విజయవంతం చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఇంత పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్మికుల కోసం మరి ఈ కార్యక్రమం జరగడం జరిగింది మరి యొక్క కార్యక్రమంలో మన ఆసుపత్రి సూపరింటెండెంట్ సౌమ్య మేడం గారు మరి అలాగే రాతలపూడి గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి డాక్టర్ పావని గారు అలాగే ఏలేశ్వరం గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి లావణ్య మేడం గారు తదితర వారు మొత్తం ఏదైతే డాక్టర్స్ బృందం ఉందో వారందరూ కూడా ముందు వెనక కాకుండా అందరికీ కూడా వైద్యం అందించి మీ అందరికీ కూడా అనుకున్నటువంటి మందులు ఇచ్చి మరి ఈ యొక్క ప్రాక్రాన్ని సంవత్సరం అంతా కూడా కొనసాగించి పరిస్థితి మీరు అందరూ కలగి చేయాలని మరి పెద్దలు మా పార్టీ సీనియర్ నాయకులు మరి సింగిలిదేవి సత్యరాజు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్క రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కూర్చున్నాం పెద్దలు బీజేపీ నాయకి నా నమస్కారములు మరి సిహెచ్సి ప్రతిపాడులు రౌతులపూడి ఏలేశ్వరం హాస్పిటల్ ఆ మండలాలు మన ప్రతిపాడు మండలాలకి ఇక్కడ వైద్య శిబిరం కండక్ట్ చేశాం మరి నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు ఇంత మంచి ప్రోగ్రామ్ అంటే మదర్స్ డే చేస్తాము ఫాదర్స్ డే చేస్తాము ఇలాగ రకరకాల రోజులు చేస్తాము అయితే ప్రత్యేకంగా శానిటేషన్ వర్కర్స్ని గౌరవించి వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా ఆయనకు అంత కనుస ఉందని ఈ రోజు వీళ్ళకి వైద్య సిబ్బంది ద్వారా ఒక మెసేజ్ కన్వే చేయడం అనేటువంటిది మంచి ఉద్దేశం ఇది అలాగే మరి శానిటేషన్ వర్కర్స్ అంటే వాళ్ళు చాలా చెత్త ఎత్తుతారు అనేక రకమైనటువంటి డిసీజెస్కి ఎక్స్పోజ్ అవుతారు వాళ్ళు అక్కడ నుంచి వస్తాయి కదా అలాంటి వ్యాధులన్నీ కూడా మరి వాళ్ళు ఓవర్కమ్ చేసుకుని మన ఆరోగ్యం కోసం వాళ్ళ శుభ్రంగా పరిసరాలు ఉంచేటువంటి మహానుభావులు చెప్పాలి వాళ్ళకి ఈరోజు మరి వైద్య శిబిరం ద్వారా మేము అందరం డాక్టర్స్ ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఒక పార్ట్గా మేము ఉండటం అనేటువంటి చాలా సంతోషంగా వారికి ఆరోగ్యపరమైనటువంటి టెస్ట్లు అలాగే మందులు అన్ని రకరకాల అవసరమైనటువంటి ఆరోగ్యంగా ఉంచడానికి అవసరమై అన్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని స్పెషలైజేషన్ మానవ టెక్స్మే ఎని రకని ఉండని బైక్ నుంగం పగదియనా నజ్యం మంచి టైమింగ్ అన్నమాట ఇ ఆది లగవారా